ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి మంగళవారం వ్లాగ్ అనమాట. నేను ఇంకా ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం చూడండి ఎట్లుందో. ఇప్పుడు టైం వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా అసలు పొద్దు నుంచి ఎండ ఏం అంతగా లేదండి, మాడమంతా కూడా మూసుకొని ఉంది. ఇంకా ఈ మధ్య వర్షం వేరే పడుతుందన్నమాట నైట్ అయితే. ఇంకా ఈరోజు కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. ఇంకా మా బాబు అయితే ఆడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఈ చెట్టు అయితే పువ్వు అయితే వస్తుందన్నమాట, మొగ్గ వేసింది. ఇంకా చెట్లని కూడా నేను ఊరికి పోయినప్పుడు అయితే కొంచెం వాడిపోయింది అనమాట. మా ఆయన అయితే వాటర్ అంతగా పోయలేదు అందుకనేసి. ఇంకా నేను వచ్చినాకంతా కూడా బాగున్నాయన్నమాట. చూడండి, ఇదైతే ఎండిపోతుంది అసలు. అప్పుడు బాగుండింది, సరిగ్గా వాటర్ పోయలేదు మన మా ఆయన అయితే. ఇది కూడా అంతే, అంతా చూడండి ఇక్కడంతా కూడా కాలిపోయినట్లయితుంది. ఇక్కడ ఇలాగే అయిందనమాట నేను వచ్చినప్పుడు. ఇంకా ఇప్పుడు బాగుందన్నమాట. ఇంకా అన్నీ కూడా చిగుర్లు వస్తున్నాయి, బాగుంది. ఇంకా వీడు చూడండి, ఓనమ్మా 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 ఓనమ్మా, జుట్టు వేస్తే అంతా కూడా పీక్కునేస్తాడు అనమాట. ఇంకా క్లిప్లు వేసినా కూడా అంత తీసేస్తాడు. ఇంకా వాడికి ఇంకెట్లా కంఫర్ట్ అయితే అట్లా ఉంటాడు అనమాట. ఇంతకుముందే జుట్టు వేసినాను, ఇప్పుడు రిబ్బన్ కూడా ఏడేసినాడు కూడా తెలియదు వీడైతే. అయితే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూ ఉండండి. సరే చూడండి వాడు వాడు వేషాలు చూస్తూనండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే. పొద్దున్న నుంచి ఇంకా చూ చూసి సినిమానే చూస్తా వీడైతే. దానికైతే రీఛార్జ్ చేయలేదన్నమాట మూ టీవీకి అయితే. పొద్దున్న నుంచి చూసి సినిమానే చూస్తా అంటాడు వాడైతే. ఇప్పుడు ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా ఆరున్నర అలా అయింది టైం అయితే. ఇప్పుడు పోయితే వంట అయితే చేయాలన్నమాట. నేనైతే వెళ్ళి ఇంకా వంట అయితే చేస్తాను అనమాట.
ఇంకా నేనైతే ఇవి అలసందలు ఉన్నాయన్నమాట. అలసందలతోనైతే నేను ఇప్పుడు ఉడికిచ్చేసి, ఇది మా సైడ్ అయితే సప్పుడు నీళ్ళు అంటారు అనమాట, ఉప్పు నీళ్ళు అంటారు, మీకు అర్థమయ్యేలాగైతే. ఇంకా అదైతే చేస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే పొద్దున్నకి దోశ కనేసి నానబెట్టేసినాను అనమాట. చూడండి, అన్నీ కలిపేసి నానబెట్టేస్తున్నాను బియ్యం అంతా కూడా. ఇవంతా కూడా ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇప్పుడైతే చూడండి ఉలువలు ఉన్నాయి, ఉలువలు అంటారు, అలసందలు ఉన్నాయన్నమాట. వీటినైతే కొంచెం అలా దీంట్లోకి అయితే వేసుకొని చూసుకొనేసి ఏమైనా రాళ్ళు ఉన్నాయేమో చూసేసి ఇంకా ఉడకపెట్టేస్తాను అనమాట దీన్ని అయితే. ఇంకా సప్పుడు నీళ్ళు అయితే చేయదా చేసేదానికి అనమాట. ఇక్కడ చూడండి ఇన్ని అయితే తీసుకున్నాను అనమాట. వీటిని అయితే ఇప్పుడు చూస్తాను, ఇప్పుడు రాళ్ళు ఏమైనా ఉన్నాయో అనేసి చూసేసి ఇంకా కుక్కర్కి అయితే పెట్టేస్తాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడికించేస్తాను అనమాట. ఆ వాటర్తోనే మనం ఇప్పుడు సాంబార్ అయితే చేస్తాను అనమాట. అంటే మీకు చూపిస్తాను చూడండి, సరేనా? చూడండి ఏమైనా ఉన్నాయేమనేసి చూస్తాను నేను ఇప్పుడైతే నీట్గా అయితే. ఇక్కడ చూడండి నీట్గా అయితే చూసినాను అనమాట, ఏం లేదు దాంట్లో అయితే. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకునేసి ఇవన్నీ అయితే సరిపోతాయి అనమాట మాకైతే. ఇవి కూడా తిన్నారు అసలు ఇంట్లో. దీ ఇవైతే ఇప్పుడు మనం ఒక రెండు సార్లు కడిగినట్లయితే పైన ఏవైనా తేలే ఉంటే తేలుతాయన్నమాట. వాటర్లో వేసినప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. చూడండి పైన తేలుతున్నాయి కదండి, వీటిని అంతా కూడా మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా తీసేసుకుంటే ఇంకా గట్టి ఉండేవన్నీ కూడా కిందనే ఉంటాయన్నమాట. చూడండి ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఇప్పుడు దీన్ని అయితే ఇట్లా బాగా కలు కడుక్కోవాలన్నమాట. ఇంకా చల్లేసుకోవాలి వాటర్ అయితే, ఇంకా తేలేటివన్నీ కూడా పోతాయన్నమాట.
చూడండి ఇంతే అనమాట. కడిగేసిన తర్వాత అయితే దీంట్లో అయితే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ స్వాం సాంబార్ అయితే కావాలో అన్నైతే వాటర్ వేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడైతే దీంట్లోకి నేను వాటర్ అయితే వేస్తాను. ఇక్కడ చూడండి వాటర్ అయితే వేసుకున్నాను కదా, ఇదైతే ఉడకాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అందుకనేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఒక పది పదహైదు విజిల్స్ అయితే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం కల్లుప్పు అనమాట, దానికి సరిపడంత. ఇంకంతేనే. మీ దగ్గర ఏమైనా వంకాయ కానీ టమోటో ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో అయితే నేనైతే టమోటో వేస్తానండి. ఇప్పుడు వంకాయ లేదు ఇంట్లో. చూడండి రెండు టమోటాలు అయితే వేస్తాను. ఇంకా అంతే అనమాట. దీన్ని మూసుకొనేసి ఇంకా బాగా ఉడికేలాగా అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. కుక్కర్కి పెట్టుకుంటే మంచిదన్నమాట. మనం కుక్క కడాయిలో ఉడికించుకున్నట్టయితే చాలా సేపు పడుతుంది అనమాట ఉడకాలంటే. ఇదైతే నేనైతే కుక్కర్కి అయితే పెట్టేసుకుంటాను, తొందర అయిపోతుంది అనమాట. చూడండి ఎట్లా వస్తుంది అసలు, ఫుల్ వర్షం వస్తుంది అనమాట. ఇంకా మా ఆయన అయితే రాలేదు. ఇక లోపలైతే మూవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా ఒక్క విజిల్ వేసింది అనమాట, అంతేని. ఇప్పుడైతే దీనైతే నేను మిక్సీ పడతాను అనమాట. మిక్సీ పట్టేసి పెడితే పొద్దున్నకి దోశలు వేసుకోవచ్చు. అయితే ఇంట్లోనే ఐస్ క్రీమ్ అయితే చేసినాను అనమాట. అదైతే తింటా అన్నారు, బయట చూపిస్తాను చూడండి. ఏ అయిపోయినాయా? ఇంకా మూడే మూడు ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఒకటి తీసుకున్నాను. ఇక్కడైతే దోశకైతే మిక్సీ పడతాను అనమాట. ఇవైతే ఉడికిపోయినాయి. ఇంకా ఇదైతే తింటాను మేమైతే.
ఆఫీస్ ఎలా ఉంది? విశాలంగా ఉంది. నేను ఎంత ఉందని అడగలేదు, ఎలా ఉందని అడిగాను.
ఇప్పుడే కదండి వచ్చింది, ఎందుకు చూస్తావు? ఏంట్రా డల్గున్నావు?
దారిలో కారు ఆగిపోయింది డాడీ. సరిగ్గా రాని టైంలో ఆఫీస్లో వచ్చేసాం. శుభం.
ನನಗೆಲ್ಲ ಬಳಿತಾನೆ.
మా మేనేజర్ ఉన్నాడే, వీడికంటే వెధవ. మీకు డస్ట్ అలర్జీ ఉంది.
అండి దీన్నైతే ఉడికినాయన్నమాట, మీకు చూపిస్తాను. ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇంకా టమోటాలు అన్నీ కూడా ఒక సైడ్కి తీసి పెట్టేసినాను. కొంచెం ఇవి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అయితే సైడ్కి తీసుకున్నాను అనమాట. ఇదే మనకి ఇప్పుడు సాంబార్ అయితే చేస్తాము. వీటినైతే సైడ్కి తిన్ తినేదానికి అనమాట. దీనికి మనం తాలింపు కూడా పెట్టు పెట్టేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా తినేసేయచ్చు అనమాట. నేనైతే తాలింపు ఏం పెట్టట్లేదనమాట, అలాగే తింటాము అనమాట మేమైతే. ఇక్కడ చూడండి, సాంబార్కి అయితే ఇక్కడ పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలన్నమాట. చూడండి, మీకు ఎంత కారం తగ్గట్టుగా మనం పచ్చిమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. ఇవైతే బాగా వేయించుకోవాలన్నమాట. మనం చట్నీకి అంతా కూడా ఎలా వేయించుకుంటామో అలాగే వీటిని కూడా దీనికి కూడా అట్లా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, సాంబార్కి కావాల్సినవైతే మనం ఉడిపించి ఉడికించి పెట్టుకున్న అలసందలు అనమాట. అలాగే ఒక రెండు టమోటాలు, అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయలు అనమాట, కొంచెం కొత్తిమీర అనమాట, అలాగే ఒక ఐదారు మిరపకాయలు అనమాట, మీ కారానికి తగ్గట్టు అనమాట మిరపకాయలు అయితే. అలాగే ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర పొడి అనమాట, జీలకర్ర పొడి అనమాట ఇదైతే. అలాగే కొంచెం అంతా చింతపండు అనమాట. ఇంతేని దీంతో అయితే మనం దీని అయితే మనం ఇప్పుడు కొంతమంది అయితే చేత్తోనే పిసుక్కునేస్తారనమాట. నేనైతే చేత్తో పిసుకాను అనమాట. నేనైతే ఒక గ్లాస్ సహాయంతో అయితే నేను అంతా కూడా మెదుపుకుంటాను అనమాట. మిక్సీ కూడా పట్టుకోవచ్చు, మిక్సీ పట్టుకుంటే అంతగా బాగుండదు అనమాట సాంబార్ అయితే. మీకు చూపిస్తాను చూడండి ఎలాగనేసి. నేను చూపించిన క్వాంటిటీ అయితే ఇంత ఎసరికి అనమాట, ఇంత సాంబార్కి అయితే. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవాలన్నమాట, క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. సూపర్గా ఉంటుంది ఇదైతే. ఎప్పుడైనా బాగాలేనప్పుడు అలాగా చేసుకున్నప్పుడు అయితే నోరు కొంచెం బాగాలేనప్పుడు కొంచెం టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇది సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో అయితే. చూడండి, దీంట్లోకి అయితే కొంచెం ఎసరు అయితే వేసుకున్నాను.
ಥೋ, ಎಲ್ಲ ಚೆಲ್ಲ.
అండి ఇలాగైతే అంతా కూడా పిసుక్కోవాలన్నమాట. అంతా కూడా నీట్గా అయితే దీని అయితే మనం ఇప్పుడు కట్టు ఉంది కదండి, అదే ఎసురు అంటాం కదా, ఇంకా దీంట్లోకి అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి సాంబార్ అయితే రెడీ అయిందనమాట. ఇంతే అనమాట. ఇదైతే రైస్తో అయితే చేస్తాను నేనైతే. రైస్కి అయితే పెట్టేసినాను. ఇంకా రైస్కి అయితే సూపర్గా ఉంటుందండి ఇదైతే. దీన్ని అయితే మా సైడ్ ఎక్కువ చేసుకుంటారనమాట. నీకేం కూరగాయలు కూడా ఏం అవసరం లేదనమాట. నిజంగా సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేసుకోండి. దీంట్లోకైతే ఇవి
ఇక్కడ చూడండి, నేనైతే అన్నం తింటాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయిందనమాట. ఇక్కడ చూడండి నేను దోశ పిండి అయితే పెట్టింటే ఎట్లా పొంగిపోయిందో. ఇక్కడ చూడండి ఎంత పొంగిపోయిందో అసలు. ప్లేట్ పెట్టింటే అది కూడా బయట పడింది అనమాట, సైడ్కి పడేసి ఎంత పొంగిపోయిందనమాట. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి నేనైతే. ఏంటో పొద్దు పొద్దునంతా. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసినాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చట్నీకి అయితే శనక్కాయలు అయితే వలుచుకోవాలన్నమాట. నేనైతే వలుచుకుంటాను. బంగారా ఇల్లడిలే చిన్న బంగారా పొద్దు పొద్దున్నే ఆడుతున్నాడు అనమాట. ఇక్కడైతే నేను చూడండి ఇప్పుడైతే వలిచేసినాను అనమాట. ఇంకా చట్నీకి అయితే రెడీ చేసుకోవాలి. చూడండి వీడి ఆటలు ఎట్లుంటాయి అసలు ఇంట్లో. ఎప్పుడు చూసినా తీ ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటాడు అనమాట. వన్ మినిట్ కూడా కూర్చోడు వాడైతే సైడ్లో. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేస్తాను అనమాట. పచ్చిమిర్చి అనేవి వేయించుకొని వేసుకుంటే చట్నీ అనేది ఏమి పాడైపోదు అనమాట. ఒక టూ డేస్ కూడా అలాగే ఉంటుంది అనమాట. అందుకనేసి నేనైతే వేయించుకొని వేస్తాను అనమాట చట్నీకి అయితే. ఇక్కడ చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు.
ఇప్పుడైతే దీంట్లోకి నేను కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటాను అనమాట. ఇది కూడా వేయించుకుంటాను నేను, ఇంతే అనమాట. ఇంకా చింతపండు జీలకర్ర వేసుకునేసి వెల్లుల్లిపాయలు వేసుకునేసి మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది అనమాట చట్నీ అయితే. తాలింపు ఇంకా మా ఇష్టం అనమాట, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, ఇంకా అంతే. ఇక్కడ చూడండి చట్నీ కూడా రెడీ అయ్యిందనమాట. ఇంకా దోశలు అయితే వేసేస్తాను. ಕೊಡೋಯ್ತೀನಿ ತುಂಬ ಐತಲ್ಲ, ಬರೀ ಬುರ್ಗೆ ಐತೆ, ಬುರ್ಗೆ ಅಲ್ಲ ಹಂಗೆ ಹೇಳಲ್ಲ. ನಾನು ಹಂಗಾರೆ ಹಾಲು ಕೊಟ್ಕೊಂಬರ್ಲ ಹೋಗಿ.
ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే బయలుదేరినాడు అనమాట. ఇంకా టిఫిన్ చేసినాడు, బాక్స్ కూడా వేసినాను అనమాట. ఇంకా బయలుదేరేసినాడు.
ఇంకా వీడికైతే దోశ అయితే వేసిస్తాను అనమాట. వాడైతే తింటా అన్నాడు, ఒక్కొక్కటే వేడిగా అయితే వేస్తా వేసి ఇస్తాను అనమాట. ఇంకా మా బాబు కూడా తింటా అన్నాడు, వాడితో పాటే వాడు కొంచెం తినిపిస్తా అంటాడు అనమాట. తర్వాత నేను తినిపిస్తాను.
ఇంకా నైట్ అయితే ఇంకా మూడు మిగిలినాయన్నమాట. ఇప్పుడు మధ్యాహ్నం అయితే అవి తింటాను మేమైతే. సూపర్గా ఉన్నాయి. రెసిపీ కూడా ఇంకోసారి చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను నేను, సరేనా?
చూడండి ఫుల్ ఎండలు ఉన్నాయన్నమాట. ఇంకా వేడికైతే తింటున్నాము, చాలా కూల్గా ఉంది, ఇంకా సూపర్గా ఉందన్నమాట. ఆ వేడికి ఐస్ క్రీమ్ తింటుంటే అసలు.
అయితే మధ్యాహ్నం అయిందనమాట. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాం కదా, అందుకనేసి ఇంకా నైట్ అయితే రైస్ ఉంటే దాంట్లోకి అయితే టమాటో ఊరగాయ ఉంటే వేసుకొని తింటాను అనమాట. సూపర్గా ఉంది, స్పైసీగా ఉందన్నమాట. నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టం అండి. అందుకనేసి మొన్న డిమార్ట్లో ఖాళీ అయిపోయింటే తీసుకొచ్చినాం అనమాట. కొత్తది అనుకుంటాను, చాలా కారం ఉంది అసలు. మీరు ఇలా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇదైతే. ఇంకా వాళ్ళైతే ఆడుతున్నారు అనమాట ఇద్దరు కూడా. ఇంకా నేనైతే తింటే వాళ్ళకైతే దోశలు వేసేయాలన్నమాట. ఇప్పుడైతే చట్నీనే ఉంది పొద్దుంది, అయితే ఇది తింటాను అనమాట, రైస్ వేస్ట్ అవ్వకుండా. అదేమో నాకు చాలా ఇష్టం అండి ఇదైతే, నా కోసమనే తెచ్చుకున్నాను టమాటో ఊరగాయ అయితే. స్పైసీగా అసలు సూపర్గా ఉంటుంది. మీకు ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. రైస్ కూడా హాట్ బాక్స్లో తీసి పెట్టినాను అనమాట పొద్దున్న, ఇంకా దాంట్లోనే కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నాలుగున్నర అలా టైం అయిందండి. నేనైతే కాఫీకి అయితే పెట్టినాను అనమాట గ్యాస్ మీద అయితే. ఇంకా కాఫీ అయితే చేసుకుంటాను అనమాట. చూడండి కాఫీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా బ్రెడ్ అయితే ఉన్నాయి, వీటితో అయితే తినేస్తాను తినేస్తాను ఇప్పుడైతే నేను.
నేనైతే బ్రెడ్ అయితే కాఫీలో ముంచుకొని అయితే తింటాను అనమాట. బాగుండింది. ఇంకా వాళ్ళైతే ఆడుతున్నారనమాట పిల్లలైతే. వాడికి కూడా కాఫీ ఇచ్చేసినాను, వాడు కాలుతుందనేసి సైడ్లో పెట్టినాడు అనమాట. ఆరినాక తాగుతాననేసి కాఫీ బ్రెడ్ ఇచ్చేసినాను అనమాట వాడికైతే. నేను ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను friends. Bye bye friends, bye.